ఇక్కడ యోహానికి ఒకటే బాధ ఏంటంటే, ఈ మానవ జాతికి భవిష్యత్తు ఏంటి, ఈ ప్రపంచ పరిస్థితి ఏంటి, ఇది విప్పగలిగిన వాడు ఎవరు లేరా అని ఏడుస్తున్నప్పుడు అక్కడ దూత చెప్పిన మాట, ఏడవద్దు, ఏడవద్దు. ఈరోజు కూడా ప్రభు చెప్తున్నాడు. కొంతమంది ఏడ్చి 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 వాళ్ళ జీవితాన్ని ఇంతకుముందు బెంగపెట్టుకున్నారనేవారు. ఏడ్చి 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 కళ్ళు గుంటలడిపోతాయండి కొంతమందికి. ఏడ్చి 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 ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ప్రతిదాన్ని వ్యతిరేకంగా తీసుకొని ప్రతి సమస్యకి దానికి నూరంతలు వాళ్లే చేసుకొని ఊహించుకొని ఏంటేంటేంటో అయిపోయినట్టుగా ఆ జీవితాలను వృధాపరుచుకునే వారిని ఎంతోమందిని చూస్తున్నాం. ఏడవద్దండి. బైబిల్ మళ్ళీ మళ్ళీ చెప్పింది. పరిశుద్ధుడైన పౌలు చెరసాలలో ఉండి ఫిలిప్పీలకు రాసిన ఆ లెటర్లో ఏమని చెప్పాడండి? ఉత్తరంలో, ఫిలిప్పీలకు రాసిన పత్రికలో, ప్రభు ఆనందించుడి, మరల చెప్పుదును ఆనందించండి ప్రభువునందు. నీ ఆనందం ఎందులో ఉండాలి? ప్రభువునందు ఆనందించండి. నా యందు విశ్వాసం ఉంచిన వారి కడుపులో నుండి జీవజల ఊటలు ప్రవహించును, నిన్ను ఎప్పుడు సమృద్ధిగా చేస్తానని ప్రభు ఉన్నాడు. కాబట్టి మీకు ఏడుపు వచ్చినప్పుడు, ఏడవలసిన విషయాలు వచ్చినప్పుడు మోకాళ్ళ మీద పడండి. మోకాళ్ళ మీద పడి పశ్చాత్తాపడడం నేర్చుకోండి. సింపతికి ఏడుస్తారు కొంతమంది. అంటే ఎవరో ఒక విధమైన స్వీయ పరితాపంతో ఏడ్చే ఏడుపు వేరు, పశ్చాత్తాపంతో ఏడ్చే ఏడుపు వేరు. దాన్నే పౌలు అన్నాడు, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగు చేస్తుంది, లోక సంబంధమైన దుఃఖము మరణాన్ని కలుగు చేస్తుంది. మనకి జబ్బులు, రోగాలు, వేదన కలుగటానికి కారణమవుతుంది. కాబట్టి క్రీస్తు సన్నిధిలో మనం పశ్చాత్తాపంతో దుఃఖపడవచ్చు, కానీ లోక సంబంధమైన వాటి కోసం ఏడవద్దు. దేవుడు చాలా న్యాయవంతుడండి. ఆయన తన ఆకారంలో తన రూపంలో మనం సృష్టించాడు. అంటే మనల్ని దేవుళ్ళ చేసుకున్నాడు ఆయన. మన స్వేచ్ఛను గుంజేస్తే మనం బొమ్మలం అవుతాం, తోలు బొమ్మలం అవుతాం, కానీ మనుషులం కాదు. కాబట్టి ప్రభు నీ హృదయంలోనికి నీవు ప్రభువుని ఆహ్వానిస్తే తప్ప రాడు. ఇదిగో నేను తలుపు యొద్ద నిలబడి తట్టుచున్నాను, ఎవడైనాను తలుపు తీసిన యెడల లోపలికి వస్తాను, తీయకపోతే బద్దలు కొట్టుకొని వస్తానన్నాడా? తీయకపోతే భస్మం చేసి పడేస్తానన్నాడా? పోనీ ఏమిటి తీయమని బతిమలాడుతున్నారు మీరు? ఆ బొమ్మ చూస్తే, ఒక పెయింటర్ వేసిన బొమ్మ, తలుపు దగ్గర నిలబడ్డ ఆయన చేతిలో లాంతర్ ఉంటుంది, లైట్ ఉంటుంది. ఆ తలుపు మీద చెట్లన్నీ అల్లుకొని మూసుకుపోయి ఉంటుంది. అంటే ఏంటి అర్థం? రాత్రి పగళ్ళు కొన్ని సంవత్సరాలుగా నీ హృదయం ముందు నిలబడి ప్రభు తడుతూనే ఉన్నాడు. మనమేమో తలుపులు వేసుకొని లోపట కూర్చునే ఉన్నాం. పై పై భక్తి కనపడుతుంది కానీ హృదయంలో మార్పు లేని క్రైస్తవులుగా ఎంతోమంది ఉన్నారండి. దయచేసి అలా ఉండొద్దు.
హృదయంలో ఉన్న దేవునికి చెప్పు. దేవుని ముందు కుమ్మరిస్తే నిన్ను చీదరించుకునేవాడు కాదు ఆయన. నిన్ను ఆనాడు పురుషోత్తం చౌదరి అంటే ఆ గొప్ప గొప్ప కవులు రాశారు. ఉన్నా పాటున నేను ఎట్టొస్తున్నానో, ఎట్ట ఉన్న శపితమైపోయిన కుళ్ళు గొప్ప కడుతున్న నా హృదయాన్ని నీకు అలాగే ఇచ్చేస్తున్నాను, నువ్వు దాన్ని శుద్ధి చేసుకో, నేను శుద్ధి చేసుకో, నీ దగ్గరకు వస్తావు ఎందుకు ఇంకా? ఏంటండి, ఒకడు జ్వరం వచ్చి మంచాన్ని పడున్నాడంటే 3 రోజుల నుంచి గడ్డమంతా మాసిపోయింది, గబ్బు గబ్బు కొడుతున్నాడు, స్నాన సంచలు లేక తిండి చెప్పలు లేక. ఫ్రెండ్ వచ్చాడు, రే ఏంటంటే పడిపోయావు, హాస్పిటల్కి వెళ్దాం రా రా అన్నాడంట. ఇప్పుడు రాలేను, జ్వరం తగ్గాక స్నానం చేసి గడ్డ గీసుకొని వస్తాను అన్నాడట. ఇంకెందుకు జ్వరం తగ్గిన తర్వాత హాస్పిటల్కి వెళ్తాం ఎందుకంటే, నువ్వు ఎలా ఉన్నావో అలా ప్రభు దగ్గరికి వెళ్ళు. రేపు అనేది ఎప్పుడు క్రైస్తవుడి జీవితంలో ఉండకూడదు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. నీ హృదయం దేవునితో సరిచేసుకోవాలంటే ఈ చివరిలో అందుకే ప్రార్థన కొంచెం సమయం ఇస్తామండి. ఆ సమయంలో ఒక్క మాట చాలు, దేవుడికి ఏమి ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, దేవుడికి వివరించాల్సిన అవసరం లేదు, అన్నీ తెలుసు ఆయనకి. నీ బాధలన్నీ నువ్వు ఇంత పెద్ద పేపర్ మీద రాసి దేవుడి మనుషులకి పాస్టర్ గారులు పంపినట్టు పంపక్కర్లా. ఏంటండి, నీ సంగతులన్నీ చెప్పుకోకర్లా. ప్రభా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా, ప్రభా నన్ను కనికరించవా, ప్రభా నన్ను క్షమించవా, ప్రభా నన్ను కనికరించవా, నా మీద కృప చూపించవా, నాకు సహాయం చేయవా. ఈ షార్ట్ ప్రేయర్స్కి గొప్ప జవాబులు దొరికాయి బైబిల్లో. కనాను స్త్రీ నాకు సహాయం చేయమంది, ఆమె అర్హురాలు కాకపోయినా ప్రభు నీవు కోరినట్లే నీకు కలుగునుగాక. శిలువ మీద ఉన్న దొంగ, ప్రభా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో, పోయి బాప్తీసం పొంది రావయ్యా అప్పుడు అన్నాడా? ఏంటంటే పోయి మారు ఇంకేదైనా చేయమన్నాడా? ఏం లేదు, నీవు నేడు నీవు నాతో కూడా పారదేశంలో. అంత గొప్ప దేవుడు అండి మనకి. మనం ఎంత తొందరగా ఒప్పుకుంటామో అంతకంటే తొందరగా ప్రభు మనం క్షమించడానికి క్షమా మనస్సు కలిగిన వాడు ప్రభు. ప్రభు ఇచ్చే క్షమాపణలు అనుదినము మనం పొందుతూనే ఉండాలి. ఎప్పుడు సూర్యుడు అస్తమించే వరకు మీ హృదయంలో కోపమును దాచి ఉంచనివ్వకండి, బాధను దాచి ఉంచుకోకండి, ఏడవద్దు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ ఆవరణలో కూడి వచ్చిన నీ బిడ్డలను చూడయ్యా. ఇక్కడున్న ఒక్కొక్కరిని దర్శించిన ఆయన చెప్పలేకనే వారు చెబుతూనే ఉన్నారు వారి బాధలు నీకు, వారి మనసులో ఉన్న వేదనలు వెరుగుదువయ్యా. మారు మనసులు మాకు దయచేయ్యా, విరిగి నలిగిన హృదయాలు మాకు దయచేయి నాయన, శుద్ధ హృదయాలు మాకు దయచేయి ప్రభువా. పునరుద్ధానుడైన క్రీస్తును ఆరాధించే మేము మృతుల లెక్కల్లో కాక సజీవులమై సాక్షులుగా ప్రచురించుటకు సహాయం చేయము తండ్రి. మా చుట్టూన్న చీకటి జనుల మధ్య, వక్ర జనము మధ్య జ్యోతుల వలె మేము ప్రకాశించాలని కోరుకున్నావు కదా. ప్రతి క్రైస్తవుణ్ణి వారి ఉద్యోగ స్థలాలలో, వారు పనిచేస్తున్న స్థలాలలో నీ దేవుడు గొప్పవాడు, నీ దేవుడు నాకు కావాలని అడుగునట్లుగా మా ప్రవర్తనలో క్రీస్తును ప్రతిబింబింపజేయడానికి సహాయము దయచేయము.
ఆ నరకంలోనికి వెళ్లకుండా ప్రతి ఒక్కరు నీ రాజ్యంలో ఉన్నట్లుగా నీ పరిశుద్ధాత్మను మా మీద కుమ్మరించి పరిశుద్ధపరిచి నీ జీవగ్రంథములో మా పేర్లు రాయబడినట్లుగా నీ రాజ్య వారసులుగా మేము తీర్చిదిద్దబడుటకు సహాయం చేయము. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభమన్న పౌలు వలె జీవించినంత కాలం నిజ క్రైస్తవులుగా జీవించుటకు, మరణిస్తే పరలోక రాజ్యంలో ప్రభుతో కూడా ఆనందించే భాగ్యం పొందుటకు మా ఒక్కొక్కరికి సహాయం చేయము. ఇంతవరకు తోడున్న దేవా, నీ కృపనిచ్చి నడిపించమని, నీ చిత్తమైతే మరల మరల మేము కలవడానికి అవకాశాలు కూడా కలుగు చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.